అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మున్కిరీన హదీసులు అనగా హదీసు తిరస్కారులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మాటలు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జీవితము, ప్రవక్త గారి బోధనలు, వీటన్నిటినీ హదీసులు అని చెప్పడం జరుగుతుంది. మరి వీటిని తిరస్కరించటం ఇది హదీసు తిరస్కారం అంటారు. మరి ఎవరైతే హదీసులోని లేవు, హదీసులను తిరస్కరిస్తున్నారో, హదీసులు లేవు అని చెబుతున్నారో అలాంటి వ్యక్తులు ఖుర్ఆన్ గ్రంథాన్ని క్షుణ్ణంగా చదివినప్పుడు అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అంటాడు, అతిఉల్లాహ్ వ అతిఉర్ రసూల వఉలిల్ అమ్రి మిన్కుం. మీరు అల్లాహ్ను అనుసరించండి, ఆయన ప్రవక్తకు విధేయత చూపించండి, ధర్మ అవగాహన ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర జ్ఞానం నేర్చుకోండి అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియచేశాడు. మరి అల్లాహ్ యొక్క మాటలు ఖురాన్లో ఉన్నాయి. మున్కిరీన హదీసుల ప్రకారము ప్రవక్త గారి యొక్క జీవితము కూడా ఖురాన్లోనే ఉంది. పండితుల మాటలు కూడా ఖురాన్లోనే ఉన్నాయి. ఇది ఖురాన్ గ్రంథము అల్లాహ్ యొక్క గ్రంథమా, ప్రవక్త గారి బోధనలా, పండితుల మాటలా? ఇది అల్లాహ్ యొక్క గ్రంథము, అల్లాహ్ సుబ్హానాహు వతఆలా యొక్క వాక్కు, కితాబుల్లాహ్, కలాముల్లాహ్ అని చెప్పడం జరుగుతుంది. జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు అల్లాహ్ సుబ్హానాహు వతఆలా వద్దవని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి నేర్పించటము, లేదా కొన్నిసార్లు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేరుగా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా దగ్గర నుంచి తీసుకోవటము, ఈ విధంగా ఖురాన్ అవతరణ జరుగుతూ ఉన్నటువంటిది. మరి అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు, లఖద్ కాన లకుం ఫీ రసూలిల్లాహి ఉస్వతున్ హసన. మీకోసము మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిలో ఉన్నతమైనటువంటి నిదర్శనాలున్నాయి, ఆదర్శమైనటువంటి జీవితం ఉంది అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు. మరి ప్రవక్త గారి యొక్క ఆదర్శం అంటే ఆయన జీవితము, ఆయన జీవితంలోని సంఘటనలు, ఆయన జీవితంలోని విషయాలు మాకు తెలిసి ఉండాలి. మరి అవన్నీ ఖురాన్ గ్రంథంలో ఉన్నాయా? మున్కిరీన హదీసులు ఒకసారి ఖురాన్ గ్రంథాన్ని క్షుణ్ణంగా చదవండి, వివేకంతో ఆలోచనతో చదవండి. హదీసు తిరస్కారం అనేది ఖురాన్ తిరస్కారానికి కూడా కారణమయ్యే అవకాశాలున్నాయి. కొంతమంది మున్కిరీన హదీసులు ఉన్న పళంగా నాస్తికులుగా మారిపోయారు. వాళ్ళను చూసి అయినా మనం బుద్ధి తెచ్చుకోవాలి కదా. ఖురాన్ చదివాము, ఖురాన్ యొక్క వాస్తవాలను హదీసుల ద్వారా కదా మనం నేర్చుకోవాల్సినటువంటిది. ఈ రోజు మనం ఖురాన్ చదువుతున్నాము అంటే ఈ అట్ట పుస్తకం లోపల ఉన్నటువంటి పదాలు ఇవి నిజంగా ప్రవక్త గారు చెప్పినటువంటివేనా, ప్రవక్త గారు చదివినప్పుడు సహాబాలు రాసుకున్నటువంటివేనా? ఈ విధంగా ఆలోచించి ఆరా తీయాలి కదా. ఏదో మున్కిరీన హదీసులు చెప్పారు, ఎలా ఉన్న పళంగా నమాజులు ఎగ్గొట్టేసేయవచ్చు, ఉన్న పళంగా రోజాలు తీసేయవచ్చు, జకాతు తీసేయవచ్చు, హజ్ తీసేయవచ్చు, ఈ విధంగా భారంగా అనిపించినవన్నీ కూడా తీసేయవచ్చు అన్న ఒక కోణంలో మున్కిరీన హదీసులుగా మారిపోతున్నారేమో, జాగ్రత్త వహించండి. ఇది అల్లాహ్ గ్రంథము. ఈ గ్రంథంలో జాలికల్ కితాబు లా రైబ ఫీహ్.
ఎలాంటి అనుమానాలు లేవు అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా అన్నాడు. మరి అనుమానాలు లేని గ్రంథంలో, అనుమానాలకు తావు లేనటువంటి ఈ గ్రంథంలో అనుమానాలు తీసుకొచ్చుకొని మున్కిరీన హదీసులుగా మారి నాస్తికులుగా మారే ముందు ఇన్న హాదల్ ఖుర్ఆన యహ్దీ లిల్లతీ హియ అక్వం, ఈ ఖుర్ఆన్ గ్రంథం సవ్యమైనటువంటి మార్గాన్ని చూపుతుంది అనేది గ్రహించండి. మళ్ళీ తిరిగి వెనక్కి ఇస్లాం లోపలికి వచ్చేసేయండి. ఎవరైతే మున్కిరీన హదీసులుగా ఉన్నారో వారు ఇస్లాం లోపలికి ఉద్ఖులూ ఫిస్సిల్మి కాఫా, ధర్మాన్ని ధర్మంగా అంగీకరించి ఇందులోకి ప్రవేశించండి అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఆహ్వానిస్తున్నాడు.